సిద్దిపేట ప్రజలు,ఎవరికి భయపడకుండా ఓటేయాలని ఉమ్మడి మెదక్ ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ పిలుపునిచ్చారు. ఎంఎస్ కాలనీలో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో ఆమె మాట్లాడుతూ ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించాలని, తద్వారా ఈ ప్రాంత అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. సిద్దిపేట నియోజకవర్గ ప్రజల సమస్యలను తీరుస్తామని, బీజేపీ, బీఆర్ఎస్ నాయకుల మాటలు నమ్మవద్దని మంత్రి కోరారు.
రేపు బీజేపీ వాళ్ళు వచ్చినా కూడా మీరు ఏం తెచ్చిండ్రు కేంద్రం నుంచి? ఇందిరమ్మ ఇక్కడ ఎంపీగా ఉన్నప్పుడు ఇన్ని కంపెనీలు తెచ్చింది, ఇన్ని ఫ్యాక్టరీలు తెచ్చింది, ఈ రోజు వేలాది మందిని కుటుంబాలను బతుకుతా ఉన్నాము, మీ ప్రభుత్వం ఏమన్నా ఇచ్చిందా అని చెప్పి అడగాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి రేపు ఎన్నికల్లో ఇక్కడ మరి ఏజెంట్లను భయపెట్టినా లేకపోతే కార్యకర్తలను భయపెట్టినా ఎవరిని ఇబ్బంది పెట్టినా కూడా వదిలిపెట్టేది లేదు అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కాబట్టి నాయకులు, కార్యకర్తలు ధైర్యంగా మీరు ఏజెంట్లుగా నిలబడండి, మీరు ప్రచారం చేయండి, కాంగ్రెస్ పార్టీకి మెజారిటీని ఇవ్వండి. అమ్మలకు కూడా చెప్తా ఉన్నా, అమ్మ ఎవ్వరు భయపెట్టినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ ప్రభుత్వం లేదు, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మీకు స్వతంత్ర.